మేఘన మెడపై కత్తి పెట్టుకుని కేదార్ కా తాళి కడతావా లేదా అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే మేఘన ఒక్కసారి నేను చెప్పేది విను అని కేదార్ అంటాడు. అమ్మాయి లక్షణంగా ఉంది, ఇంకేంటి కేదార్ పెళ్లి చేసుకోవడానికి ఇలా ఆలోచిస్తున్నావు అని వైజయంతి అంటుంది. అవును కేదార్, నువ్వు ఇప్పుడు తాళి కట్టకపోతే నా కూతురు అన్నంత పని చేస్తుంది, ప్లీజ్ కేదార్ తాళి కట్టేసేయ్ అని మేఘన వాళ్ళ అమ్మ కూడా చెప్తూ ఉంటుంది. ప్లీజ్ దాత్రి, ఏదో ఒకటి చేసి నన్ను కాపాడు దాత్రి అని కేదార్ దాత్రి వైపు చాలా బాధగా చూస్తూ చెప్తూ అనుకుంటూ ఉంటాడు. ఇక దాత్రి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి కేదార్ ఆలోచిస్తున్నావు, తాళి కట్టేసేయ్ అని నిషి కూడా అంటుంది. అత్తయ్య, ఇప్పుడు కేదార్ తాళి కట్టడానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నాడు. ఇప్పుడు జగదాత్రి జీవితం నాశనం అయిపోతుంది. తర్వాత కౌశికి వదనని కూడా ఈ ఇంట్లో నుంచి పంపించేసి ఆస్తిని మనమే అనుభవించొచ్చు అని నిషి అంటుంది. మేఘన తొందరపడకు, ఆవేశంతో ఏమీ చేసుకోకు అని దాత్రి చెప్తూ ఉంటే, అయితే కేదార్ని నా మెడలో తాళి కట్టమని చెప్పు దాత్రి అని మేఘన అంటూ ఉంటుంది. దాంతో దాత్రి నేరుగా మేఘన దగ్గరికి వచ్చి మేఘన చేతిలో ఉన్న తాళిని తన చేతిలోకి తీసుకొని కేదార్ మేఘన మెడలో తాళి కట్టు అని ఇస్తూ ఉంటుంది. దాత్రి అది కాదు అని కేదార్ మాట్లాడుతూ ఉంటే మేఘన మెడలో తాళి కట్టమని చెప్తున్నాను కదా కేదార్ అని దాత్రి అంటూ ఉంటుంది. దాంతో నిషి వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కేదార్ మారు మాట్లాడకుండా చాలా బాధపడుతూ మేఘన మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. మేఘన చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే కేదార్ తాళి కట్టబోతూ ముడి వేయబోతూ ఉంటాడో అప్పుడే ఆపండి అంటూ ఒక లేడీ వాయిస్ వినపడుతుంది. అందరూ షాకింగ్గా గుమ్మం వైపు చూస్తూ ఉంటారు. టిప్ టాప్గా ఒక అమ్మాయి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని గుమ్మం దగ్గర నిలబడి ఉండడంతో ఈ అమ్మాయి ఎవరు, ఆపండి అని ఇలా వచ్చి మాట్లాడుతుంది అని నిషి వైజయంతి ఒకరినొకరు షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే కేదార్ దాత్రి వైపు చూడడంతో నేనే సెట్ చేశాను అన్నట్లుగా దాత్రి కళ్ళతోనే సమాధానం చెప్తూ ఉంటుంది. అమ్మయ్య అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి బేబీ అంటూ పరిగెత్తుకుంటూ కేదార్ దగ్గరికి వచ్చి కేదార్ని ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. మేఘనాని పక్కకు తోసేసి మరీ జూలియట్ హగ్ చేసుకోవడంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక దాత్రి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మాయిలాగా రెడీ అయి ఉన్ కే కేదార్ని నేను నేను ఎంత మిస్ అయిపోయానో తెలుసా అని కేదార్ బుగ్గపై ముగ్గ ముద్దు పెట్టడంతో మేఘన మరింత షాకింగ్గా చూస్తూ ఉంటే నిషి వైజయంతి నోరు తెరుచుకొని చూస్తూ ఉంటారు. దాత్రికి మాత్రం నవ్వు ఆగకుండా వస్తూ ఉంటుంది. అయితే కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. అలా కేదార్ని వదలకుండా బుగ్గపై గట్టిగా ముద్దు పెడుతూ ఉండడంతో ఊపిరాడక చచ్చేలా ఉన్నానిక్కడ, వదులుతావా అని కేదార్ మెల్లగా చెప్తూ ఉంటాడు. ఏ మూల నుండి చూసినా అమ్మాయిలా అనిపించట్లేదే అని వైజయంతి అంటుంది. అమ్మో ముసలిదానికి డౌట్ వచ్చినట్లుంది, బాడీ లాంగ్వేజ్ వెంటనే మార్చేయాలి అని ఆ జూలియట్ అనుకుంటూ ఉంటుంది. ఆ మేఘన జూలియట్ కేదార్ ప్రేమిస్తున్న అమ్మాయి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఈ అందగత్తె కోసమా నన్ను కాదంది అని మేఘన అనడంతో ఈ తింగరబుచ్చి ఎవరు బేబీ అని జూలియట్ అనడంతో తింగరబుచ్చి అది ఇది అన్నావా పళ్ళు రాలిపోతాయి అని మేఘన వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.
ఇంతసేపు కేదార్ గర్ల్ ఫ్రెండ్ని చూడాలి మాట్లాడాలి అన్నావు కదా, మరి చూడు మాట్లాడు అని దాత్రి అంటే ఇదేమైనా బాపు శిల్పమా లేక ఎల్లోరా శిల్పమా, పగలు చూస్తేనే కలలోకి వచ్చేలా ఉంది అని మేఘన అంటూ ఉంటుంది. మేఘన నా కళ్ళతో చూడు, కలువ పువ్వు లాంటి కళ్ళు, దొండపండు లాంటి పెదాలు అని కేదార్ జూలియట్ని వర్ణిస్తూ ఉంటాడు. ఇంకో పది కళ్ళు అరువు తెచ్చుకుని చూసినా మాకు ఏ మూల నుండి అలా కనిపించట్లేదు అని వైజయంతి అంటుంది. అందుకే ప్రేమ గుడ్డిది అంటారు అత్తయ్య గారు. కేదార్కి జూలియట్ ఎంత మందంగా కనిపించకపోతే అదే అదే ఎంత అందంగా కనిపించకపోతే ప్రేమించి ఉంటాడు చెప్పండి అని దాత్రి అంటే, బేబీ ఎవరు వీళ్ళంతా అని జూలియట్ అంటూ ఉంటుంది. నేను మొన్న నీకు ఫోన్ చేసినప్పుడు చెప్పాను కదా మేఘన అని వీళ్ళు అని కేదార్ చెప్తూ ఉంటే, ఓ చెప్పావు కదా నేనే మర్చిపోయానులే, తను మేఘన కదా, చూడు మేఘన నువ్వు నా అంత అందంగా లేకపోయినా ఒక మోస్తారుగా ఉన్నావులే అని మాట్లాడుతూ ఉంటుంది. అమ్మో అన్నయ్య ఏంటి మేఘనను చూపించి మరీ ఇలా మాట్లాడుతున్నారు, ముందే ఇదొక పెద్ద తింగరిది, ఈ తింగరిదానికి కోపం వస్తే ఏం చేస్తుందో ఏంటో అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకు కేదారంతా అందగాడు కాకపోయినా ఏ ఎల్లయ్యో పుల్లయ్యో దొరుకుతారులే, నువ్వు ఏడుస్తూ చావడం లాంటివి మాత్రం చేయకు అని జూలియట్ అనడంతో, జూలియట్ నువ్వు ఏం మాట్లాడకు మేం మాట్లాడతాంలే అని దాత్రి అంటే, అవును బేబీ నువ్వు ఇందాకటి నుంచి మాట్లాడుతూనే ఉన్నావు, మేమున్నాం కదా మాట్లాడడానికి అని కేదార్ అంటాడు. మీరు ఇందాకటి నుంచి మాట్లాడుతూనే ఉన్నారు కానీ ఏమైనా జరిగిందా? లేదు కదా, అందుకే మీరు కామ్గా ఉండండి నేను మాట్లాడతాను. మేఘన నువ్వు అందంగా పుట్టకపోవడం నీ తప్పు కాదు, అలాగే నేను అందంగా పుట్టడం అదే నీకంటే అందంగా పుట్టడం నా తప్పు కాదు నీ తప్పు కాదు, కానీ కేదార్ని ప్రేమించావు చూడు అది నీ తప్పు. అయినా నాలాంటి అందగత్తెని కాదని కేదార్ నిన్ను ఎలా ప్రేమిస్తాడు చెప్పు అని బూచి మెలికలు తిరిగిపోతూ మాట్లాడుతూ ఉండడంతో మేఘనకి చిర్రెత్తుకు వస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే కోతి ముఖందానా, గాడిదకు ఎక్కువ అడ్డగాడిదకు తక్కువగా ఉన్న నువ్వు నీ అందాన్ని నా అందంతో పోల్చుకుంటావా, నిన్ను ఏం చేస్తానంటే అని మేఘన బూచి జుట్టు పట్టుకొని పీకుతూ ఉంటుంది. ఏంటి నా జుట్టే పట్టుకుంటావా అని జూలియట్ ఏమాత్రం తగ్గకుండా మేఘన జుట్టు పట్టుకొని ఇద్దరూ కొట్టుకుంటూ ఉంటారు. అయ్యో దాత్రి, బావ విగ్గు ఎక్కడ ఊడిపోతుందోనని నాకు చాలా భయంగా ఉంది దాత్రి, ఏదో ఒకటి చేసి ఆపు దాత్రి అని కేదార్ వేడుకుంటూ ఉంటాడు. నిషి వైజయంతి వాళ్ళిద్దరినీ విడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆగండి చిన్నపిల్లల్లాగా కొట్టుకుంటున్నారేంటి అని నిషి వైజయంతి అడ్డు రావడంతో వీళ్ళిద్దరూ నిషి వైజయంతిని తోసి పక్కకు తోసి తోసి మరీ జుల్ జుట్టు పీక్కుంటూ కొట్టుకుంటూ ఉంటారు. ఆగండి ఆగండి అని దాత్రి ఇక బూచి జుట్టుని సర్దుతూ విడదీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అన్నయ్య ఆపన్నయ్య ఆపన్నయ్య అని దాత్రి మెల్లగా చెప్పడంతో ఇక మేఘన బూచిని ఇద్దరూ విడదీస్తారు. ఏందమ్మి మమ్మల్ని కింద కూడా తోసేశారు కదా అని వైజయంతి అంటుంది. అవును పిన్ని నిషి కింద పడిపోయారు అని కేదార్ అంటే, మేము కింద పడిపోతే పడిపోయాము, ఏంటి మీరు ఇలా కొట్టుకుంటారా అని వైజయంతి అంటూ ఉంటుంది. అయినా ఏంటి మేఘన చిన్నపిల్లల్లా కొట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని దాత్రి అంటే, మరి మందంగా ఉన్నది ఇది, నా అందం గురించి మాట్లాడితే నాకు కోపం రాదా అని మేఘన అంటే, మేఘన చేసింది చాలు ఇక ఆపుతావా, కేదార్కి గర్ల్ ఫ్రెండ్ ఉంది, చూపిస్తే ఇదంతా ఆపేస్తానని చెప్పావు, ఇక నోరు మూసుకొని ఇంటికి పద అని మేఘన వాళ్ళ అమ్మ అంటుంది. ఏంటంటే మీరు ఇలా మాట్లాడుతున్నారు, మేఘనది ప్రాణం ఇచ్చే ప్రేమ, ఇలా వదిలేసుకుని ఎలా రమ్మని చెప్తున్నారు మీరు? మేము ఈ జూలియట్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాము, సరిగ్గా సమాధానం చెప్తే మేము నమ్ముతాము, లేదంటే లేదు అని నిషి అంటుంది. దాంతో కేదార్ మరింత కంగారు పడుతూ ఉంటాడు. చూడు నిషి, మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు, అంతే. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, ఇదే నిజం అని దాత్రి అంటుంది. ఆ నువ్వు పద జూలియట్ అని దాత్రి అంటుంటే అప్పుడే కాచి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి నిషి మీ బూచి అన్నయ్యని చూసావా అని ప్రశ్నిస్తూ ఉండడంతో దాత్రి కేదార్ బూచి మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ బిల్లెవరు ఇంత వింతగా ఉంది అని జూలియట్ వేషంలో ఉన్న బూచిని చూపిస్తూ కాచి అడుగుతూ ఉంటుంది. కేదార్ ప్రేమించిన అమ్మాయి కేదార్ గర్ల్ ఫ్రెండ్ అంట అని నిషి వైజయంతి అంటారు. అవునా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, కానీ బూచీని చూసావా పెద్దమ్మ అని కాచి అడగడంతో ఏదో ఫోన్ కాల్ రావడంతో అర్జెంట్ పని ఉన్నట్లు బయటికి వెళ్ళాడు అని వైజయంతి అంటుంది. సరేలే నేను ఫోన్ చేసుకుంటాను అని కాచి వెళ్తుంది. కాచి బయటికి వెళ్ళి బూచీకి ఫోన్ చేస్తూ ఉండడంతో ఇక బూచీ దగ్గర ఫోన్ మోగుతూ ఉంటుంది. అదేంటి బూచీ అన్నయ్య ఎక్కడికో బయటికి వెళ్తే ఫోన్ రింగ్ టోన్ ఇక్కడి నుంచే వినిపిస్తోంది అని నిషి అంటుంది. అన్నయ్య నువ్వు ఫోన్ సైలెంట్లో పెట్టడం మర్చిపోయావా అని దాత్రి కేదార్ మెల్లగా బూచీ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటే నేను టెన్షన్లో మర్చిపోయాను సిస్టర్ అని జూలియట్ చెప్తూ ఉంటాడు. ఆ ఫోన్ మోగుతున్నది ఇదిగో ఈ వింత మనిషి దగ్గర నుంచే అని మేఘన అంటుంది. అప్పుడు దాత్రి కేదార్ ఇద్దరు బూచిపై పడి మరీ మరీ నవ్వుతూ ఉంటారు. మీరెందుకు నవ్వుతున్నారు అని వైజయంతి అంటుంది. అమ్మి నిషి, ఆ ఫోన్ సౌండ్ అమ్మ దగ్గర నుండే సౌండ్ వస్తుంది కదా, వెళ్ళి చూడు అని వైజయంతి అంటుంది. అది సరే కదా, కానీ మీరేదో ప్రశ్నలు అడుగుతానని అన్నారు కదా, ముందు అడగండి, వచ్చి కూర్చోండి అని దాత్రి డైవర్ట్ చేస్తుంది. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. సిస్టర్ అని జూలియట్ పిలవడంతో ఏయ్ నువ్వెందుకు దాన్ని సిస్టర్ అని పిలుస్తున్నావు అని నిషి ప్రశ్నిస్తూ ఉంటే నీకు దీనికి ఆన్సర్ కావాలా దానికి ఆన్సర్ కావాలా అని జూలియట్ అంటుంది. నాకు ఆన్సరే కావాలి అని నిషి అంటుంది. కేదార్ నువ్వు అడుగుతూ ఉండు, మేనేజ్ చేసేసేయ్ అని దాత్రి మెల్లగా చెప్తుంది. చూడు కేదార్, ఇప్పుడు నిషిక కొన్ని ప్రశ్నలు అడుగుతుంది, మీరిద్దరూ కరెక్ట్గా ఒకేసారి ఆన్సర్ ఇవ్వాలి. ఒకవేళ మీది నిజమైన ప్రేమ అని నేను నమ్మానా నీ గురించి జీవితాంతం మర్చిపోతాను, ఇక నీ జోలికి రాను. ఒకవేళ అబద్ధమని తెలియాలి, నేరుగా ఇక్కడి నుంచి మా నాన్న ఆఫీస్కి వెళ్తాను అని మేఘన వార్నింగ్ ఇచ్చి అడుగు నిషి అని చెప్తుంది. మీరు మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు అని నిషి అడగగానే కాలేజీలో అని కేదార్, క్యాంటీన్లో అని జూలియట్ చెప్తుంది. అబ్బబ్బా, మొట్టమొదటి ప్రశ్న దగ్గరే భలే దొరికిపోయారే అని వైజయంతి అంటుంది. వీళ్ళు ఓడిపోయారమ్మి నిషి, ఇక లేవండి లేవండి అని వైజయంతి అంటే వాళ్ళు చెప్పింది కరెక్టే కదా, వాళ్ళిద్దరి ఆన్సర్ని కలిపి చూడండి మీకే అర్థమవుతుంది అని వాళ్ళు చెప్పింది ఆన్సర్ ఏంటంటే కాలేజీ క్యాంటీన్ అని దాత్రి కవర్ చేస్తుంది.
సరే ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు అని నిషి అడగగానే నువ్వే నువ్వే అని ఇద్దరు ఒకరినొకరు చూపించుకుంటూ ఉంటారు. ఇప్పుడేమంటావే, ఇప్పుడు వీళ్ళు చెప్పింది అబద్ధమే కదా, దీనికేం సమాధానం చెప్తావు అని నిషి అంటే అవును వాళ్ళిద్దరూ ఒకేసారి ప్రపోజ్ చేసుకున్నారు నిషి అని దాత్రి దీనికి కూడా కవర్ చేస్తుంది. మూడో ప్రశ్న నేను అడుగుతాను అని మేఘన ఏవో చాలా ప్రశ్నలే అడిగినట్టు సైలెంట్గానే మనకు చూపిస్తూ ఉంటారు. అన్నింటికీ కూడా దాత్రి కవర్ చేస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. ఏంటి మేఘన ఇప్పుడు నీ డౌట్లన్నీ క్లియర్ అయిపోయాయా అని దాత్రి అడగడంతో వీళ్ళిద్దరూ నిజంగానే ప్రేమించుకుంటున్నారు కేదార్, ఇక నేను నీ జోలికి రాను అని మేఘన అంటే ఏంటి మేఘన ఏం మాట్లాడుతున్నావు అని నిషి అంటుంది. ఇక నువ్వు ఆపు నిషి, వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అని మేఘన వెళ్ళిపోతుంది. నువ్వు రా జూలియట్ అని దాత్రి కేదార్ బూచీని బయటికి తీసుకువెళ్తారు. ఏందమ్మి అని వైజయంతి అంటే మీరు ఆగండి అత్తయ్య అని మళ్ళీ నిషి ఏదో ప్లాన్ చేయడానికి వైజయంతిని తీసుకువెళ్తూ ఉంటుంది.